హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ సంక్రాంతి నుంచి అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వచ్చేసి నేనైతే టమాటా రైస్ చేసుకుంటున్నాను. మార్నింగ్ వండిన అన్నం మొత్తం అలాగే ఉంది. దాన్ని అయితే ఇప్పుడు టమాటా రైస్ చేసుకుని తిందామని చెప్పేసి. నోటికి కూడా రుచి అయితే ఏమీ తగలట్లేదు, నాకు జ్వరంగా ఉంది కాబట్టి. అలాగే కొంచెం టమాటా రైస్ చేసుకుంటే నోటికి పుల్ల పుల్లగా రుచిగా అనిపిస్తుందని చెప్పేసి ఇక్కడైతే టమాటా రైస్ చేసుకుంటున్నాను. టమాటా రైస్ కోసం ముందుగా రెండు టమాటాలు, ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా రైస్ కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, బిర్యానీ ఆకు, రెండు లవంగాలు అయితే వేసుకొని రెండు నిమిషాల పాటు అయితే కలుపుకుంటున్నాను. ఇంతకీ మీరు సంక్రాంతి పండగ అయితే పిండి వంటలు అయితే తయారు చేసుకున్నారా? నేనైతే ఇంకా చేయలేదు, నాకు జ్వరం ఉంది కాబట్టి. ఇంకా ఉల్లిగడ్డ వేగిన తర్వాత రెండు కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకొని ఒక నిమిషం పాటు అయితే కలుపుకుంటున్నాను. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత అయితే హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇంకా ఇక్కడ టమాటా మగ్గేలోపు అన్నాన్ని అయితే ఇలా విడిగా చేసుకుంటున్నాను. ఇక టమాటా ముక్కలు కూడా అయితే బాగా మెత్తగా ఉడకాయన్నమాట. ఇక వన్ టీ స్పూన్ వరకు అయితే కారం అయితే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా ఇంట్లో కూర లేనప్పుడు అయితే ఇలా టమాటా రైస్ అయితే చేసుకొని తింటాను. ఇక ఇక్కడ టమాటా ముక్కలు అయితే మెత్తగా ఉడికాయి కాబట్టి ఇప్పుడైతే అందులోకి అయితే అన్నం అయితే వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే కలుపుకుంటున్నాను. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ కొబ్బరి పొడి అయితే వేసుకొని ఒక నిమిషం పాటు అయితే కలుపుకుంటున్నాను. కొంచెం ఉప్పు అయితే సరిపోలే అని చెప్పేసి ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.